Hello guys, welcome back to my channel. ఈరోజు ఒక చక్కనైన గోదారంగని కళ్యాణం పాట నేర్చుకుందామా మరి? కమనీయం కడురమణీయం శ్రీ గోదారంగని కళ్యాణం. కమనీయం కడురమణీయం శ్రీ గోదారంగని కళ్యాణం. ఎదలోని సిరినేడు గోదమ్మ కాగా భక్త జనులకు రంగనాయకిగా. ఎదలోని సిరినేడు గోదమ్మ కాగా భక్త జనులకు రంగనాయకిగా. కమనీయం కడురమణీయం శ్రీ గోదారంగని కళ్యాణం. కమనీయం కడురమణీయం శ్రీ గోదారంగని కళ్యాణం. భోగినాడే శ్రీ గోదారంగని పరిణయం కాగా చేపట్టినావా శ్రీ గోదమ్మని నీవు. విగ్రహమూర్తిని నిజమూర్తిగా భావించి పరిణయమాడిన తరుణమిది గోదా కళ్యాణ వైభోగము. కమనీయం కడురమణీయం శ్రీ గోదారంగని కళ్యాణం. కమనీయం కడురమణీయం శ్రీ గోదారంగని కళ్యాణం. ఎదలోని సిరునేడు గోదమ్మ కాగా భక్త జనులకు రంగనాయకిగా. ఎదలోని సిరినేడు గోదమ్మ కాగా భక్త జనులకు రంగనాయకిగా. కమనీయం కడురమణీయం శ్రీ గోదారంగని కళ్యాణం. పూలమాలలో వేసి అనురాగం కురిపించి పేరుగల్ల పెరుమాళ్ళకు కుడారై ఉత్సవం జరిపి. పూలమాలలో వేసి అనురాగం కురిపించి పేరుగల్ల పెరుమాళ్ళకు కుడారై ఉత్సవం జరిపి. వైష్ణవాలయంలో తిరుప్పావయగ వినిపించి గీతములే పాశురములుగా ఉపనిషత్తుల సారముగా.
గీతములే పాశురములుగా ఉపనిషత్తుల సారముగా తరలి తరలి తానై వచ్చే సుముహూర్తపు ఆ శుభ సమయం గోదారంగని కళ్యాణం కమనీయం కడు రమణీయం శ్రీ గోదారంగని కళ్యాణం కమనీయం కడు రమణీయం శ్రీ గోదారంగని కళ్యాణం కమనీయం కడు రమణీయం శ్రీ గోదారంగని కళ్యాణం. ఈ పాట మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you for watching.